ఫ్రెండ్స్ చూసారు కదా, కొత్త రైస్ Card అనమాట ఇది. ఫ్రెండ్స్ తోట చూద్దాం మనిషి వస్తే ఇక్కడ పెద్ద వర్షమే పడుతుంది. నేనైతే ఊహించలేదు ఇంత పెద్ద వర్షం పడుతుంది అని చెప్పేసి. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇప్పుడు టైం వచ్చి పదిన్నర అయితే అవుతుంది. జతిన్కి స్కూల్కి దిగబడిసిన తర్వాత చిట్టి తల్లికి ముంచి ఇక్కడ అంగన్వాడి దగ్గర దిగబడిసాను. అక్కడ నుండి వస్తున్నా ప్రెస్ అయ్యేసి ఇంకా ఇప్పుడైతే తింటున్నాను అనమాట. తినేసిన తర్వాత ఇంకా ఊరికైతే వెళ్ళాలి. రీసెంట్గా మనకు గవర్నమెంట్ నుంచి కొత్తగా Ration కార్డ్స్ అయితే అయ్యాయి కదా, సో ఆ Ration కార్డ్స్ అంతా వచ్చి సో అవన్నీ తీసుకోవాలి. వెళ్ళి తీసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే ఇస్తున్నారు మొదటిసారిగా, ఇంకా ఫస్ట్ టైం అనమాట. ఇంకా వెంటనే ఇస్తారు ఇవ్వరు అనేది ఒకసారి చూడాలి. వీలవుతే వెళ్ళి రైస్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరి రావాలి. అంతకంటే ముందుగా ఈరోజైతే ఇంకా మన ఏటీ స్థానంలో మీరు చూసే ఉంటారు, ఇలా బయట టూర్కి అయితే వెళ్తున్నామని చెప్పి చిన్న వీడియో అయితే చేసాం కదా. సో ఆ వీడియో వచ్చి ఉంటే చూసుంటారు. మన వీడియో అయితే ఇంకా సూట్ అవుతుంది ఇప్పుడు వరకు వచ్చి. అక్కడికైతే వెళ్తున్నాం కదా, సో దానికోసం అని చెప్పేసి బట్టలు అవన్నీ కూడా సర్దుకోవాలి. బ్యాగ్ అయితే తీసుకోవాలి. ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా చిన్నగా ఉన్నాయన్నమాట. సో వాటికి సంబంధించిన ఒక బ్యాగ్ అయితే తీసుకొని బట్టలన్నీ కూడా సర్దిన తర్వాత ఇంకా ఊరికైతే వెళ్తాను. వెళ్ళేసి ఈ రైస్ Card అవన్నీ కూడా తీసుకోవాలి. కొన్ని పనులు అయితే ఉన్నాయి ఇంట్లో, సో దానికోసం అని చెప్పేసి ఊరికైతే వెళ్తున్నాను. రైస్ Card తీసుకోనికి ఇంకా మరలా రేపటికి ఇక్కడికైతే వస్తాను అనమాట ఎస్కోట. సో ఇంకా తినలేదు, తినేసి ఇంకా బయలుదేరి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగో అన్నం అయితే తింటున్నాను అనమాట. బంగాళదుంప ఇదైతే చేస్తుంది నిర్మల. నిర్మల కూడా ఇంకా తింటుంది. సో ఇది తినేసిన తర్వాత ఇంకా ఊరికైతే బయలుదేరాలి. సో అది కాదు, ఇక్కడికి వెళ్ళేసి బ్యాగ్ అయితే తీసుకోవాలి దగ్గరలో. ఆ బ్యాగ్ తీసుకున్న తర్వాత వచ్చి బట్టలను కూడా సర్దేసిగా ఇంకా ఊరికైతే వెళ్తాను. ఇది ఆవకాయ పచ్చడి అయితే తీసుకున్నాం అనమాట మొన్న. పాప కానీ జతిని కొద్దిగా తిననప్పుడు ఇది ఇస్తే దాంతోపాటు కలిపి తింటుంటారు. నిర్మల అయితే రావట్లేదు, నేనే వెళ్తున్నాను కదమ్మా. ఎందుకు రావట్లేదు చెప్పు?
నువ్వు ఉండిపోతావు, పిల్లలు ఎవరు చూసుకుంటారు?
అదే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండిపోతాను అందుకని చెప్పేసి ఇంకా నిర్మల కూడా రావట్లేదు, ఇక్కడ ఉంటుంది. ఇప్పుడైతే తినేసి ఇంకా నెమ్మదిగా బయలుదేరి ఇంకా షాప్కి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంకా బయలుదేరాలి. ఫ్రెండ్స్ తినేసిన తర్వాత అలా బయటికి వెళ్ళేసి ఇంకా బ్యాగ్ అయితే కొని ఇంటికి అయితే వస్తాము. బ్యాగ్ వచ్చి ఇది అనమాట. బ్యాగ్ వచ్చి పదిహేను వందలు అయితే పడింది. ఇంకో బ్యాగ్ అయితే ఉండింది, అది బాగుండింది కొద్దిగా. దానికి బార్ కోడ్ లేదంట అక్కడ. మాకు దగ్గరలో ఇక్కడ ఎస్కోట్లో అయితే జియో మార్ట్ లాగా ఉంటాయి కదా, అదనమాట స్మార్ట్ బజార్ అనేసి. సో అదైతే ఉంది. అక్కడికి వెళ్ళాము, బ్యాగ్ అయితే తీసుకున్నాం. ఇంకో బ్యాగ్ అయితే బాగుండింది, అది తీసుకుందామని అనుకున్నాం కానీ దానికి బార్ కోడ్ లేక వాళ్ళైతే ఇవ్వలేదు అదనమాట. ఇది తీసుకొని వస్తాము. ఇప్పుడైతే ఇందులో ఇదిగో ఇన్ని బట్టలు అయితే తీసుకెళ్తున్నాను. ఇవన్నీ కూడా ఒక ఐదు షర్ట్స్ అయితే తీసుకున్నాను, మూడు ప్యాంట్స్, ఇవి సరిపోతాయి.
ఉండేది అక్కడ ఆరు ఏడు రోజులంట. తిప్పి మప్పి తిప్పి మప్పి ఉతికేద్దాం వీటిని. ఇంకా అక్కడ నుండి ఇంటికి వచ్చేసరికి ఇవి బట్టల్లా ఉంటాయి, ఇంకెలా ఉంటాయి చూద్దాం మరి. ఇవన్నీ కూడా సర్దేసుకుందాం. అలానే ఇక్కడ నుంచి వెళ్తున్నాం కాబట్టి టవల్ ఒకటి తీసుకున్నాము, బ్రష్ పేస్ట్ అవన్నీ కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా రేపటికి మేమైతే బయలుదేరుతాం. ఈరోజు వచ్చి గురువారం అయితే ఈ వీడియో షూట్ అవుతుంది. రేపు శుక్రవారంకి మేము స్టార్ట్ అయ్యి శనివారం హైదరాబాద్ చేరుకొని హైదరాబాద్ నుంచి ఇంకా అక్కడికి అనమాట చేరుకుంటాము. పూర్తి వీడియో అయితే మన ఏటీ ఛానల్ అయితే వస్తుంది, అక్కడ చూడండి. నేనైతే ఈరోజు ఇవన్నీ సర్దిన తర్వాత ఇంకా ఊరికైతే బయలుదేరుతాను. ఇవన్నీ కూడా ఇప్పుడైతే సర్దిద్దాం. నాకంతగా తెలీదు, నిర్మల్ ఇవన్నీ కూడా సర్దిస్తుంది. ఇంకా దామ సర్దేసే.
ఆ, సర్దుతాను పెట్ట అక్కడ.
ఇదిగో ఈ బట్టలన్నీ పెడుతుంటే పెయింట్లే సరిపోయేలా ఉన్నాయి ఇక్కడ. ఈ బ్యాగ్ మొత్తం అంతా కూడా లాగ అయిపోతుంది ఇక్కడ, చాలదేమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా పెద్దది ట్రాలీ బ్యాగ్ ఏదైనా తీసుకుందామంటే ఇంకా అది తక్కువ తక్కువ చెప్పట్లేదు. ఒకటి వచ్చి రెండు వేల ఐదు వందలు మూడు వేల చెప్తున్నారు అనమాట ఇక్కడ ఉన్నది కూడా. ఒకటి కాంబో ఉందంట, అది నాలుగు వేలు అన్నారు. అది పెద్దది వచ్చి తర్వాత మూడు సెట్స్ వస్తాయంట అందులో. అవి తీసుకొని ఇంకా వేస్ట్ అని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇంకో బ్యాగ్ మనం చూసాం కదమ్మా, ఆ బ్యాగ్ అయితే సరిపోవాల్సింది, కానీ ఆ బ్యాగ్ మరి ఇవ్వలేదు వాళ్ళు.
ఆ, ఈ బేకంటే అదే బాగుంది.
అదే బాగుంది. ఫ్రెండ్స్ నేను వచ్చి ఇప్పుడు ఇంటికైతే బయలుదేరాను. ఆ బ్యాగ్ కూడా బట్టలు అవన్నీ కూడా మొత్తం సర్దేసాము. ఇంటికి వెళ్ళేసి రైస్ కార్డు తీసుకున్నాక తర్వాత బియ్యం కూడా తీసుకోవాలి. చూద్దాం మరి ఏ టైం అవుతుంది ఏంటనేది. బియ్యం కూడా వాళ్ళు ఇస్తారు ఇవ్వరు కూడా నాకు కూడా తెలియదు. వెళ్ళి చూద్దాం మరి, మొదటి కార్డు కాబట్టి ఎలాగుంటుంది ఏటో. పదండి ఇంకా వెళ్తూ దారిలో అయితే మీకు కొన్ని లొకేషన్స్ ఏమైనా ఉంటే కనిపిస్తే మీకు అయితే చూపిస్తాను. ఇక్కడైతే మేము ఉన్న ప్రాంతంలో ఎస్కోటలో ఫుల్గా ఇంకా ఎండ అయితే మామూలుగా లేదనమాట. పదండి ఇంకా ఈ మండే టెండర్లో మన ప్రయాణం అయితే స్టార్ట్ చేసేద్దాము. నిర్మల్ వచ్చి బట్టలు సర్దేసింది, కిందకి వెళ్ళింది. సో ఇదనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి బయట ఎండ ఏ విధంగా కాస్తుంది ఇక్కడ. ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం పదండి. మామూలుగా ఉండదు ఎండ అయితే. ఇది ఉక్కపోత ఎక్కువ ఉంటుంది, వచ్చే వరుసలు కూడా కాస్త ఎక్కువగా వస్తే పర్లేదు, చిన్న చిన్నగా వస్తుంది అనమాట. మా రూమ్ నుంచి పక్కకు చూస్తే ఇక్కడ పెద్ద కొండ అయితే ఉంటుంది. ఇది రైల్వే ట్రాక్ నుంచి పైకి అక్కడైతే ఇంకా పొగ మంచి అయితే కనిపిస్తుంది ఆ కొండ పైన. సో ఇది ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను మండు,
సరిపోతుంది.
బాయ్. ఫ్రెండ్స్ నేను ఇంటికి వెళ్తున్న దారిలో అయితే ఇక్కడ ఆగాను నేను. ఇక్కడ నుంచి ఈ లొకేషన్ వ్యూ అయితే చూడండి ఎలాగుందో. మీరు చూసిన తర్వాత కామెంట్స్ చేయండి మీకు ఏ విధంగా అనిపించింది అనేది. ఇక్కడ నుంచి చూస్తుంటే ఈ కొండలు అవంతా కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఒకసారి చూసే కామెంట్స్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ముందర ఈ కొండలంతా కూడాను ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వెనకాల ఇక్కడ నుంచి అయితే ఒక రోడ్ అవుతుంది, ఇక్కడ నుంచి వాటర్ కూడా వస్తుంది చూడండి. ఇదిగో ఆ పైనుంచి చిన్నగా వాటర్ అయితే వస్తుంది కిందకి. వెనకాల కొండలు మాత్రం చాలా బాగున్నాయి ఇక్కడ నుంచి లొకేషన్ అయితే. ఈరోజు అయితే పొగమంచం లేదు, ఇక్కడ నుంచి పొగమంచు అయితే ఉంటుంది ఇక్కడ ఎప్పుడు చూసినా సరే. ఈరోజు మరి ఏంటో మరి రాలేదు. మరి చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను బొర్ర సైడ్ అనమాట. ఇది మీకు కనిపిస్తుంది కదా మధ్యలో చిన్నగా ఒక బంగ్లాలాగా, అదైతే బొర్ర అనమాట. వెనకాల కొండలంతా కూడాను బొర్ర కేవ్స్ ఉంటాయి కదా, బొర్ర అంటే అదే బొర్రా కేవ్స్ అక్కడ. సో ఆ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్తున్న దారిలో ఈ లొకేషన్ అయితే ఇక్కడ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడ డిపో దగ్గరికి అయితే వెళ్దాము. అంటే కోట బియ్యం ఇస్తారు కదా, అక్కడికి అయితే వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఆడ ఇంకా రైస్ ఇస్తున్నాడా లేదనేది చూద్దాం. ఒకవేళ రైస్ ఇస్తుంటే రైస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇంకా ఊరికైతే బయలుదేరుదాము. మధ్యాహ్నం అయి వస్తుంది. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రైస్ తీసుకొని ఆ ఊరికైతే వెళ్దాము. మొదటిసారి ఫస్ట్ టైం తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా అవుతుందో అవ్వదో కూడా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. డిపో దగ్గరికి అయితే వస్తాను. ఇదిగో రైస్ Card కూడాను తీసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, కొత్త రైస్ Card అనమాట ఇది. సో తీసుకున్నాము. మా డీలర్ గారు ఇక్కడ ఉన్నారు. రైస్ అయితే తీసుకున్నాను. ఇదిగో నా రైస్ అయితే ఇక్కడ ఉంది. పది కేజీలు నిర్మలకి నాకు కలిపి పది కేజీలు అయితే ఇచ్చారు. సో ఫస్ట్ సారి అవుతుంది అవ్వదు అనుకున్నాను, కేవైసీ ఏమైనా అడుగుద్దాం అనుకున్నాను, కానీ మొత్తానికి అయింది. Thank you అన్న.
ఓకే.
ఫ్రెండ్స్ ఊరికైతే వస్తాను. వచ్చిన తర్వాత ఇంకా తోటకైతే వెళ్ళి చూద్దామని చెప్పేసి తోటకైతే వెళ్తున్నాను. బియ్యం అంతా కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసాను. ఇంకా బయలుదేరి వెళ్తున్నాను అనమాట. మా పొలాల దగ్గర ఉన్నాను ఇంకా. సో వెళ్దాం ఇంకా తోటకి వెళ్ళిన తర్వాత ఎలాగుంది అనేది. అల్లం కూడా చూడలేదు, అల్లం కూడా చూసి అలాగైతే రావాలి. ఈ మధ్యన కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, నీళ్ళంతా కూడా చూడండి పొలాల నుంచి ఎలా పారుతుందో. ఇది ఇక్కడ వరి కూడా చాలా మంచిగా వచ్చింది, అలా కనిపిస్తుండొచ్చు. సాయంత్రం అయి వచ్చింది కదా, ఎండ అయితే లైట్గా పడుతుంది, బాగుంది. వర్షాలు అయితే లేవు రెండు రోజులంట, కానీ మబ్బులు కూడా అంత లేవు. ఆకాశంలో మాత్రం ఇలా ఉంది. ఇది కొండలంతా కూడా ఇలాగైతే కనిపిస్తుండొచ్చు. వెనకాల కొండలు అవన్నీ కూడా చూడండి. పొలాల మధ్య నుంచి ఇలా నడుచుకొని వెళ్తుంటే మంచిగా ఉంది. ఇక్కడ నుంచి చూడండి, ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలకి బాగా నీళ్ళైతే ఎక్కువగా వచ్చినట్టుంది కొండ నుంచి. ఆ వాటర్ అంతా కూడా అలా పారుతుంది అది. పదండి ఇంకా ముందుకెళ్దాము. ఈ ముందర ఉంది కదా, ఇదైతే రాగులు. ఇప్పుడిప్పుడు ఇంకా ఆ యొక్క ఎండ అయితే బయటకు వస్తుంది, మీకు చూపిస్తాను. ఈ పైన అయితే ఇక్కడ గుమ్మడాకుల తర్వాత మంచి మిరప మొక్కలు అయితే నాటిస్తున్నారు మా వాళ్ళు. ఇవి చూస్తున్నారు కదా, మంచిగా వచ్చున్నాయి. ఇక్కడ చూడండి, ఇది రాగులు అయితే ఇప్పుడిప్పుడే ఆ యొక్క ఎండ అయితే వస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఇలాంటివి చూస్తుంటే. ఇక్కడైతే పురుగు ఉంది, కరెక్ట్గా మీకు పురుగు దగ్గర తీసుకొచ్చింది చూడండి, మిడత.
ఇదిగో ఇలాగైతే వస్తున్నాయి ఇప్పుడిప్పుడు, ఇంకా అలా వస్తున్నాయి నెమ్మదిగా. కొద్దిగా ముందు వచ్చినవి బాగా ఎదిగిన రాగులు అయితే ముందు వస్తున్నాయి. ఇదైతే మనకు గుమ్మడికి జాతికి చెందింది. దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గుల్మా అనేసి అంటాము. ఇక్కడ నుంచి ఇంకా కాయలు అయితే లేవు దీంట్లో, ఆకులు అయితే ఉన్నాయి కానీ ఇంకా కాయలు అయితే లేవు. మేమైతే గుల్మా అనేసి అంటాం. మన ఎయిటీస్లో వీడియో కూడా చేసాము అదనమాట. ఇక్కడ కూడా చూడండి, నార అయితే వేస్తున్నారు. చిన్న టమాటాలు ఇవి, చిట్టి టమాటాలు చూడండి ఎలాగున్నాయి. పండిపోయింది ఒకటి, కూరకు వేసుకుంటారు మా వాళ్ళు. ఇక్కడ చూడండి మిరపనార వేసింది, ఇంకా సగం సగం తీసి సగం అయితే విడిచిపెట్టేసారు ఇదంతా కూడాను. ఇక్కడే మిరపకాయలు అయితే వస్తాయి. ఈ పక్కన టమాటాలు చూడండి, బెజ్జాలు అనేసి అంటాం మేమైతే. చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడ. ఇవి కొన్ని అయితే పెద్దగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ముందుకెళ్తే మా తోట అయితే వస్తుంది. ఈ పై తోటకైతే వెళ్తున్నాము. ముందుసారి అయితే కిందన్న తోటకైతే మీకు చూపించాం కదా, అక్కడ అనమాట. ఇది ఈ కొండ కిందకి ఇక్కడికి వెళ్ళాలి మనం. ఈ కొండ కిందకి ఆ కొండ కిందకి వెళ్ళిన తర్వాత అల్లం పంట తర్వాత మంచి కాపు మొక్కలు అంతా కూడా చూసి అలా తిరిగి వచ్చేద్దాం పదండి. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా చిన్నగా పువ్వు అయితే, ఇదైతే సింకెన అనమాట. ఈ కింద నుంచి మీకు నల్లా కనిపిస్తుంటాయి చూడండి గుత్తులు గుత్తులుగా అవన్నమాట. తర్వాత పువ్వు పోయిన తర్వాత ఇవి అయితే ఇలాగ వస్తాయి. ఇలా నడుచుకొని వెళ్తున్నప్పుడు చాలా ఎక్కువగా పెయింట్లకి బట్టలకి అయితే అంటుకుంటుంటాయి. ఇక్కడ నుంచి చూడండి ఎలాగున్నాయి ఇవన్నీ కూడా. నా పెయింట్కి ఆల్రెడీ సగం అయితే అంటేసుకొని ఉన్నాయి. ఇది ఇక్కడ చూడండి, ఇదిగో ఇలా అనమాట. బయటికి వస్తాయి సీజన్లో. ఇంకొక వన్ మంత్ ఉంది. ఈ వన్ మంత్లో ఇవన్నీ కూడా రెడీ అవుతాయి. ఇంకా దారి పక్క నుంచి ఎక్కువగా వస్తుంటాయి. తెలుగులో ఏమంటారు అనేది నాకైతే తెలీదు. చూస్తున్నారా పువ్వులు అయితే చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ, వైట్గా ఎల్లోలో ఇది. కానీ అక్కడ ఉన్న చింకిడీలు లాంటివి మాత్రం బట్టలకి అయితే ఈజీగా అంటేసుకొని పోతాయి. తీసేటప్పుడు అయితే చాలా చికాకుగా ఉంటుంది. ఈ దారి అంటే మనమైతే నడుచుకుంటూ మా తోటకైతే వెళ్ళాలి పదండి. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే లక్ష్మణాలు వేసిన సిల్వర్ మొక్కలు అనమాట. చిన్నగా ఆకులు మొత్తం అంతా కూడా లారిపోయింది. ఇది ఇది చూస్తారు కదా చనిపోయి ఉన్నాయి. చిన్నగా మొలకలు అయితే వస్తున్నాయి ఇక్కడ నుంచి. ఇవి ఇలాగా ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఇవి బ్రతుకుతాయో లేదనేది మీరు కామెంట్ చేయండి. కొన్ని మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఈ కాపు మొక్క అయితే కాయలేదు. ఇక్కడ ఏదో మొక్క అయితే నాటు, ఇది కూడా అయిపోతుంది. ఇది చూడండి ఈ సిల్వర్ మొక్కలు అయితే కొన్ని బాగానే ఉన్నాయి. ఇవి ఒకసారి మా తోటకు కూడా వెళ్దాం. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను మన నాటిన మొక్కలు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఇప్పుడైతే ఇక్కడ దగ్గరలో ఉన్న అల్లం దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ ఉన్న కొబ్బరి మొక్క అయితే ఇలాగ అయిపోయింది. ఇది ఇది బ్రతుకుద్దో లేకపోతే చచ్చిపోద్దో తెలియట్లేదు. చూస్తున్నారు ఇది మొత్తం ఇంకా సైడ్లో ఉన్నటువంటి ఒక మేమైతే రెమ్మలు అనేసి అంటాం, ఇవన్నీ కూడా చనిపోతున్నాయి. ఇది మధ్యది ఒకటి ఏదో కాని కష్టానికి బ్రతికినట్టుంది. ఇది చూడాలి ఇంకా అది జయిస్తుందా లేకుంటే అయిపోద్దా. ఇక్కడ వచ్చి అల్లం అవుతుంది చూడండి. ఆవులు తిన్న తర్వాత ఇలాగైతే అయిపోయింది. ఆవులు తినకుండా ముందైతే మీరు చూసే ఉంటారు, బాగానే ఉండింది ఇదనమాట. అక్కడక్కడ ఇంకా సగం సగం కాలైపోయింది ఇది. ఇది ఇదేంటి వర్షం అయితే వస్తుంది ఇంకటి నుంచి, అంటే ఎక్కువగా రాదనుకుంటా, కొద్దిగా లైట్గా వస్తుంది అనుకుంటున్నాను నేను. చూద్దాం ఎలాగుంటుందో తెలీదు. మొత్తానికి ఇంకా తోట దగ్గరికి వచ్చానో లేదో ఈ వర్షం ఒకటి స్టార్ట్ అయిపోయింది. తగ్గిందంటే కొండపైన ఉందాం, లేదంటే ఇంకా ఉరుములు మెరుపులు ఉంటే ఇంకా ఊరికైతే వెళ్ళిపోదాము. ఒక పక్క నుంచి అయితే లైట్గా ఎండలు అయితే కాస్తున్నాయి, ఇంకో సైడ్ నుంచి ఇంకా చినుకులు అయితే పడుతున్నాయి. మీకు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు, ఇలాగైతే ఉంది. కొన్ని కొన్ని అల్లం అయితే బాగానే ఉంది ఇది చూడండి, ఇదంతా కూడాను చూస్తున్నారు కదా. ఎక్కువగా ఇలానే ఉంది వర్షం అనేది. ఈ అల్లం మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, కానీ అక్కడక్కడ ఆవులు తిన్నవి అయితే కొన్ని పాడైపోయాయి అన్నమాట. చూస్తుండొచ్చు ఇక్కడ ఎంతో గుబురుగా ఉండాల్సిన మొక్కలన్నీ కూడా ఇలా తయారైపోయాయి. ఈ వర్షం ఇంకా తగ్గుద్దో తగ్గదో తెలియదు, మరి పడుతుంది లైట్గా చినుకులు అయితే వస్తున్నాయి. ఇది ఆవులు తినకుండా ఉంటే ఇంకా ఈ అల్లం అనేది చాలా మంచిగా వచ్చేదేమో, ఆవులు తినేసే కదా ఇలాగైతే అయిపోయింది ఇది. ఏం చేస్తాం, ఆవులు తినేసిన తర్వాత ఇలాగైతే అయిపోయింది. ఇక్కడ నుంచి కొద్దిగా బాగానే ఉంది, కొద్దిగా దలసరిగా చూస్తున్నారు కదా. కొండపైకి వెళ్దామా లేకుంటే వర్షం తగ్గుద్దా తగ్గదనేది చూడాలి. ఇది ఇక్కడ నుంచి సూర్యుడు అయితే కనిపిస్తుండొచ్చు. వర్షం తగ్గకపోతే ఊరికి వెళ్ళిపోతాను, లేదంటే వర్షం తగ్గిందంటే అలా తోటపైకి వెళ్ళేసి కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి కదా నాటినవి, అవన్నీ కూడా చూసి అలా తిరిగి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను నేను. ఫ్రెండ్స్ తోట చూద్దాం మనిషి వస్తే ఇక్కడ పెద్ద వర్షమే పడుతుంది. నేనైతే ఊహించలేదు ఇంత పెద్ద వర్షం పడుతుంది అని చెప్పేసి. ముందర చూస్తే మాత్రం చాలా తెల్లగా వస్తుంది, ముందర ఏదో తెల్ల గోడ ఉన్నట్టుగా. మీ తర్వాత చూపిస్తాను. నేనైతే కొద్దిగా లైట్గా తగ్గింది కదా ఇంకా పైకి వెళ్దాం అనేసి పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత ఈ వర్షం అయితే పడుతుంది, పెద్ద వర్షం ఇది. ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇక్కడ నుంచి వర్షం అయితే ఎలా పడుతుందో, చాలా ఎక్కువగా వస్తుంది. ముందర తెల్ల గోడ ఉన్నట్టుగా ఇలాగైతే వస్తుంది. ఇక్కడ వరకు అయితే ఇంకా రాలేదు, చివరిగా చినుకులు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్ నేనైతే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాను. వెనకాల చూస్తున్నారు కదా వర్షం అయితే తగ్గలేదు, అంటే ఎక్కువ రావట్లేదు, మరీను లైట్గా వస్తుంది అనమాట. అయినప్పటికీ ఇంకా ఉరుములు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా బయలుదేరి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. చూస్తున్నారు కదా చుట్టూరు ఎలాగైపోయిందో, పొగ మంచు అయితే అలా కమ్మేసింది. ఇది మెరుపులు అయితే వచ్చేస్తే భయం వేస్తుంది ఒక్కొక్కసారిగా. చూడండి ఎలాగైపోయిందో ఆకాశం అంతా కూడాను. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా తోటకి వెళ్ళినా ఇంకా రిటర్న్ అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. పొలాల దగ్గర ఉన్నాను మీకు చూపించిన దగ్గర, చెయ్యి మొత్తం అంతా కూడా తడిసిపోయింది. ఇంకా అక్కడ ఉండడం కూడా అంత సేఫ్ కాదని చెప్పేసి ఇంకా బయలుదేరినా ఇంటికైతే వెళ్తున్నాను. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మాకు కొత్త రైస్ కార్డుకి అప్లై చేసినప్పుడు అయితే చాలా ఆటంకాలు అవుతుండే. అయినప్పటికీ డిఏ గారు ఏదో ఇటట్టుగా చేసి ఏదో వచ్చేలా చేస్తాననేసి చేశారు. మన సబ్స్క్రైబర్ అయి ఉండడం ఇంకా హ్యాపీ. సో మొత్తానికి అటు ఇటు చేసి ఇంకా చేశారనమాట. చెప్పాలంటే సచివాలయంలో ఉన్న స్టాఫ్ మొత్తం అంతా కూడా మన వీడియోస్ అయితే చూస్తుంటారు అనమాట. సో దాని పరిచయం వలన ఇంకా చేసి ఇచ్చారు, అయ్యింది. రైస్ కార్డు వచ్చింది, రైస్ కూడా తీసుకున్నాను. So happy. ఇంకా వర్షం అయితే పడుతుంది, ఉరుములు అయితే చాలా గట్టిగా వస్తున్నాయి. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మన పనులు మనం చేసుకోవాలి. ఇంకా నిర్మల, జతిన్, పాప వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. రేపటికి బయలుదేరి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా లగేజ్ అవన్నీ కూడా తీసుకొని ఇంకా చెక్కేయడం ఇంకా. సో ఎలాగుంటారో ఏటో మరి తెలియదు, అంత దూరం వెళ్తున్నాను. నాకైతే కొద్దిగా భయంగానే ఉంది పిల్లలందరినీ ఇక్కడ విడిచిపెట్టి అంత దూరం వెళ్ళి ఉండాలంటే. ఏదేమైనా సరే ఇంకా జరగాల్సింది జరుగుద్ది, మనం ఏం చేయలేము. ఇంకా ఇది చుట్టూరా వాతావరణం అయితే వర్షం పడుతున్నప్పుడు ఇలా అవుతుంది చూడండి, ఇదిగో ఇలా మారింది. ఉంటా, బాయ్ బాయ్.